గుమ్మగట్ట మండలంలోని తాళ్ళకెర గ్రామంలో మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ శనివారం ఘనంగా ప్రారంభమైంది. కాలువ ఫౌండేషన్ చైర్మన్, టీడీపీ యువనేత, ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తనయుడు కాలవ భరత్, గుమ్మగట్ట ఎస్ఐ చిన్నరాయుడు, టీడీపీ మండల అధ్యక్షులు కాలువ సనన్న ఈ క్రీడా పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. శనివారం జరిగిన ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాల నుండి క్రీడాకారులు ఈ మ్యాచ్ను తిలకించేందుకోసం పెద్ద ఎత్తున తరలివచ్చారు. క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని, యువత ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచిగా మెలగాలని క్రీడాకారులకు వారు సూచించారు. యువతలో దాగి ఉన్న క్రీడా స్ఫూర్తిని, ప్రతిభను వెలికి తీసేందుకోసమే ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు కాలవ భరత్ తెలియజేశారు.
అలాగే తాళ్ళకెర యూత్కు, అదే వేదిక మీద ఉన్న రాయదుర్గం గుమ్మగట్ట మండలం కన్వీనర్ సన్నన్న గారికి, అలాగే మన ఎస్ఐ గారికి, తాళ్ళకెర గ్రామ పెద్దలకు, టీడీపీ నాయకులకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ఈ వీరభద్రేశ్వర స్వామి క్రికెట్ టోర్నమెంట్ మేము తాళ్ళకెరలో నిర్వహిస్తున్నప్పుడు నా దగ్గరికి సన్నన్న పిలుచుకొచ్చినప్పుడు నాకు ఒకటే అడిగినారు, మాది మారుమూల గ్రామం, మాకు మారుమూల ఇది మాకు సపోర్ట్ కావాలి, మాకు మా మా ఊర్లో ఐదేళ్ళు అయింది టోర్నమెంట్ పెట్టక అని, మీకు ఏం కావాలన్నా సన్నన్న ఉంటారు, మేము ఉంటాము, మీకు ఏమన్నా కావాలని ముందు పోయి చేసుకోండి అని చెప్పినాము. ఈరోజు నేను మేలో కూడా కేసీఎల్ త్రీ ప్రారంభించినప్పుడు కూడా మీరు ఎంఆర్ ఆఫీస్తో ఎంఆర్ఓతో మాట్లాడి మన గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉన్నా కూడా గుమ్మగట్ట మండలంకి ఒక క్రికెట్ గ్రౌండ్ కూడా మీరు మీ పీరియడ్లోనే చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గుమ్మగట్టలో అంత క్రీడా క్రీడాకారులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా పైకి పోయి మన గుమ్మగట్టకి పేరు ప్రేక్ష తీసుకొస్తే మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అది కేసీఎల్ త్రీ నేను ప్రారంభించాలనుకుంటున్నాను, అది మన గవర్నమెంట్ గ్రౌండ్లోనే ప్రారంభించాలనుకుంటున్నాను. అది మీరు దగ్గరుండి చూసుకోవాలని మీ అందరికి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ నేత, రాయదుర్గం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాలవ శ్రీనివాసులు గారి ముద్దు ముద్దుల తనయుడు, మన యువ నాయకుడు, యువతల్లో యువకుల్లో క్రీడా క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కాలువ ఫౌండేషన్ స్థాపించి already K C L two one two one complete చేసి ఈరోజు మన వీరభద్రేశ్వర స్వామి క్రికెట్ టోర్నమెంట్ కు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాలువ భరత్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు యువతకు మన భవిష్యత్ నాయకుడు ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. ఈ రోజు రాయదుర్గం నియోజకవర్గంలోనే ప్రతి చోట్ల క్రికెట్ అభిమానులు ఏదైనా కావాలని అడిగితే ఈ రోజు లేదు అనేటువంటి మాట లేకుండా ప్రతి ఒక్కటి ఈ రోజు ఇదే వీరభద్రేశ్వర స్వామి క్రికెట్ టోర్నమెంట్ గాను వీచి ఈరోజు తాలకెర వీరభద్ర స్వామి క్రికెట్ టోర్నమెంట్ వాళ్ళు వచ్చి ఈ రోజు అన్న మాకు ఈరోజు first prize second prize money ఇవ్వాలన్నా కూడా తర్వాత ఈరోజు భరత్ సార్ గారి దగ్గరికి పోయి సార్ ఈ విధంగా ఉంది, ఈ విధంగా మన తాలూకా వాళ్ళు వచ్చినారు, ఈ విధంగా అడుగుతున్నారంటే ఏ మాట కాదనుకోకుండా ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ తర్వాత ఈ రోజు క్రికెట్ కిట్లు తర్వాత వాళ్ళకి యూనిఫామ్స్ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. అందుకే ఇలాంటి ఈ వ్యక్తికి భరత్ గారి భవిష్యత్తులో కూడా అదే మన ప్రియతమ నేత కాలవ శ్రీనివాస్ కూడా మీ మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you. అంతేకాకుండా ఈరోజు మీరే చూస్తున్నారు అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది తాళకెరలో అని. ఒకటి హాస్పిటల్ రెండు కోట్లతో, మళ్ళీ ఒక తార్ రోడ్ బీటీ రోడ్ కోటి నలభై ఐదు లక్షలు. తర్వాత ఈ రోజు మీరు సీసీ రోడ్లు ఈ రోజు నుంచే స్టార్ట్ చేయాలా. మీకు ఇరవై ఎనిమిది లక్షల సీసీ రోడ్లు ఇచ్చినాం తాళకెర పంచాయతీకి. అది కాలవ శ్రీనివాస సార్ ప్రత్యేకంగా తల తాళకెర నాయకులు వచ్చినప్పుడు తాళకెరని పంచాయతీ నేను ఒక్కడే నేనే డైరెక్ట్ నేను ఈ పంచాయతీని అజమాయిషీ చేస్తాను, నేనే మీరంతా డైరెక్ట్ నా దగ్గరికి రండి, ఏ లీడర్కి రావద్దండి అని చెప్పి అదే మాట పైన మాట తప్పుకోకుండా ఈరోజు మీరు అడగకపోయినా సారు మీకోసం ఇవన్నీ చేస్తున్నాడు, మీరు సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నా. ఇది మీరు అడిగినట్టు ఈరోజు మీకు కూడా ఒకటే చెప్తున్నా, విద్యను ప్రోత్సహించాలనే దానికి కూడా కాలువ ఫౌండేషన్ తరఫున ఎవరైతే tenth class first second third అనేటువంటిది వస్తుందో దాన్ని.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.